సో స్టూడెంట్స్, ఈ UPSC జర్నీ తెలుసా ఎలా ఉంటుందో? ఒక స్టూడెంట్ ఈ సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవ్వాలని ఎంత స్ట్రాంగ్ డిజైర్తో ఉంటాడంటే, ఎంత స్ట్రాంగ్ will పవర్తో ఉంటాడంటే, ఏది అక్కర్లేదు, నేను కేవలం ఒక సివిల్ సర్వెంట్ మాత్రమే అవుతాను, ఇంకా ఏ చాయిస్ నాకు అక్కర్లేదు. ఎంత బలం ఉంటుందంటే దేన్నైనా ఎదిరించగలుగుతాను, I will become a civil servant, నేను ఒక గొప్ప వ్యక్తిగా ఈ సొసైటీకి చూపించుకోగలగాలి అనేంత గొప్ప సంకల్పంతో ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. ప్రిపరేషన్ జర్నీ అంత ఈజీగా ఏమి ఉండదు. ఎన్నో కష్టాలు, నష్టాలు, నిరాశలు, నిస్పృహలు, ఎన్నో ఎమోషన్స్ని మిగులుస్తుంది. చెప్పాలంటే ఇది ఒక ఒడవని ముచ్చట. ఈ ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో మనల్ని పూర్తిగా ఫిజికల్గా, మెంటల్గా పూర్తిగా ఫీల్ చేస్తుంది. చాలా అంతఃకరణ శుద్ధితో ఫస్ట్ అటెంప్ట్ ఇస్తాం, పోతుంది. సెకండ్ అటెంప్ట్ మిస్ అవుతుంది, థర్డ్ అటెంప్ట్ మిస్ అవుతుంది, ఫోర్త్ అటెంప్ట్ మిస్ అవుతుంది, ఫైనల్ అటెంప్ట్ పోతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 6 to 8 years హుష్కాకి వెళ్ళిపోతుంది. 6 నుంచి 8 సంవత్సరాలు ఎట్లా అయిపోయింది అని రియలైజ్ అయ్యేలోపే ఎవ్రీథింగ్ కంప్లీట్స్. కాన్ఫిడెన్స్ అంటారు కదా, ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అతఃపాతాళానికి వెళ్ళిపోతుంది. అంటే ఏం చేయాలో అర్థం కాదు పూర్తిగా. ఎంత కాన్ఫిడెన్స్తో అయితే ఈ ట్రాక్లోకి దిగానో అంత కాన్ఫిడెన్స్ పూర్తిగా తెలియకుండా కంప్లీట్గా ఏదో తొక్కేస్తున్నట్టు లోపలికి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇంత చదివినా కూడా ఏదో ఎంటీనెస్ అనిపిస్తుంది, ఖాళీగా, ఇక ఏం లేదు, బ్రెయిన్లో ఏం లేదు అన్నట్లు అనిపిస్తుంది. దానికి తోడు ఈ సొసైటీ కూడా మన హార్డ్ వర్క్ని ఎప్పుడు గుర్తించరు. కేవలం వచ్చి నువ్వు హార్డ్ వర్క్ చేయలేదబ్బా, నువ్వు సిన్సియర్గా లేవు, ఇలా అని వెళ్ళిపోతారు. అయినప్పటికీ కూడా ఎవ్రీ స్టూడెంట్ మనస్ఫూర్తిగా UPSC సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవ్వాలనుకుంటాడు.